Hello friends, welcome back to our channel. అందరు బాగున్నారండి? నేనైతే కొంచెం బాగాలేనండి, ఎందుకంటే కొంచెం జలుబు ఫీవర్ అలా ఉంది. వాయిస్ అయితే బాగుండదు, ఏమనుకోవద్దు. బట్ వీడియో అప్లోడ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. ఇక్కడ సండే రోజు వ్లాగ్ అండి ఇదైతే. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను, చూస్తూ ఉండండి. వ్లాగ్ చాలా బాగుంటుంది. కారపొడి, తర్వాత టమాటో పచ్చడి అండ్ పల్లి పచ్చడి అయితే చేశాను. టిఫిన్కి అయితే దోశ వేసాను. మార్నింగ్ అయితే కారపొడి వర్షం పడుతుంటే నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదండి. నేనైతే ఇలా చేస్తానన్నమాట. కొద్దిగా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఎక్కువ వేసుకుంటాను. నేను జీలకర్ర ధనియాలు పౌడర్ ఉండండి, వేరుగా లేకుండే, అందుకనే ఆ పౌడరే వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు మాత్రం ఎక్కువ వేసుకుంటాను. వెల్లుల్లిపాయలు కరివేపాకు మాత్రం ఎక్కువ వేసుకుంటాను. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. చూడండి, దోశకైతే ఇట్లా చేశాను. అదొక డబ్బాలో పోసి పెట్టుకుందాం అనేసి కారపొడిని అయితే ఆ ప్లేట్లో వేసి ఉంచాను. దోశలు అయితే వేస్తున్నాను. టమాటో పచ్చడి అయితే చాలాసార్లు షేర్ చేశాను కదా ప్రీవియస్ వ్లాగ్స్లలో. ఈ కారపొడి కూడా చూపించాను కదా. కొంచెం కొబ్బరి వేసుకోవాలి, కొద్దిగా లైట్గా ఆయిల్ వేసుకొని అన్నీ వేయించుకొని చేసుకొని తింటే ఈ వర్షాకాలంలో నెయ్యి ఎప్పుడైనా సరే ఆల్వేస్ చాలా బాగుంటుంది కదా కారపొడి. రొయ్యలతో కూడా చేసుకుంటే, నాకు రొయ్యల కంటే కూడా ఇలా చేసుకుంటే కారపొడి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈ దోశకి చూడండి, షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, చాలా టేస్టీగా ఉండండి. దోశ కూడా సూపర్. ఇంట్లో మా ఇంట్లో అయితే దోశలు బాగా తింటారండి, ఇడ్లీ అయితే అస్సలు ఇష్టపడరు. అందుకనే ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను ఇడ్లీ అయితే. ఎక్కువ చపాతీ దోశలు అయితే వెళ్తూ ఉంటాయి. తర్వాత టిఫిన్ తినేసి అయితే చర్చికి వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా బట్టలు అయితే వేసాను. తర్వాత మీషోలో నేను రెడీమేడ్ బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. చూడండి, నాకైతే పర్లేదు బాగానే ఉందని అనిపించింది. అంటే క్వాలిటీ కాదు, కాకపోతే మనం బయట కుట్టించుకునే దానికంటే బెస్ట్ అనే అనిపించింది. ఒకవేళ నచ్చితే ఎవరైనా బై చేసుకోండి. మీషోలో రెడీమేడ్ బ్లౌజెస్ అని టైప్ చేస్తే వస్తాయి. మీకు నచ్చిన కలర్ని మీరు చూస్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. రేటు కూడా two ninety nine two fifty ఉంది అంతే. ఇంకా మధ్యాహ్నం ఆ రోజు చర్చి నుండి రాగానే నేనైతే ఇంకా ఇక్కడ మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది స్పెషల్ సండే స్పెషల్ వ్లాగ్ అని అయితే చెప్పొచ్చు. ఇంకా మటన్ కడిగి పెట్టుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే అల్లం అయితే పొట్టు తీస్తున్నాను ఇక్కడ. ఇంకా నేను వంట చేస్తూ వంటకు ప్రిపేర్ చేస్తున్నాను. వీళ్ళు చూడండి, వీళ్ళ డాడీ వీళ్ళు.
ఆ నామం ఒక్కటే మనకు ఆధారం. ఆ నామములోనే నిత్య జీవం, నిజమైన.
ఇంకా వాళ్ళైతే వాళ్ళ డాడీ పిల్లలు కలిసి, ఇంకా ఆ రోజు మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు. సండే డే అంతా బిజీ ఉంటారు. ఆ రోజు అయితే ఇంకా ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా ఆరాధన చేస్తూ ఉన్నారు వాళ్ళైతే సాంగ్స్ పెట్టుకొని. నేనైతే వంట చేస్తున్నాను. మమ్మీ వాళ్ళు వస్తా వస్తాము అని చెప్పారు. అందు గురించి bagara rice and mutton curry prepare చేస్తున్నాను. Bagara rice and mutton curry చాలాసార్లు మీకు షేర్ చేశాను కాబట్టి ప్రతి క్లిప్ని అయితే నేను యాడ్ చేయటం లేదు. వీడియో అయితే చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. ఇంకా రాలేదు. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
మమ్మీ వాళ్ళు అయితే వచ్చారండి. ఆ రోజు ఇంకా మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారు. చాలా రోజులు అవుతుందన్నమాట మా హస్బెండ్ని చూసి మాట్లాడక కూడా, ఇంకా అందు గురించే ఇంకా వచ్చారండి. అప్పుడే వచ్చారు. ఇంకా వంట కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం కలిసి కూర్చొని తిన్నాము చాలా రోజుల తర్వాత. చాలా బాగా అనిపించింది అనమాట. పిల్లలు కూడా ఇంకా చూడండి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఈరోజు Vlog నేను సండే రోజు షూట్ చేసిన Vlog అయితే ఇంతే. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching. Bye bye. మర్చిపోయాను ఫ్రెండ్స్, మమ్మీ అయితే డైలీవేర్ శారీస్ తీసుకొచ్చారు. నేను చిన్న క్లిప్ని అయితే ఈ వీడియో లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. తర్వాత మీషోలో ఒక డ్రెస్ బుక్ చేసుకున్నాను, అది కూడా పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye bye.